ఏం చేయడానికి దేవుడు మనల్ని విమోచించాడు? ఏం చేయడానికి దేవుడు మనల్ని రక్షించుకున్నాడు? ఏ ఉద్దేశంతో ప్రభువైన క్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చారు? ఏ ఉద్దేశంతో ప్రభువైన క్రీస్తు వారు పాపము నుండి మనల్ని విమోచించి, నిత్య నరకము నుండి మనల్ని విమోచించి పరలోక రాజ్యానికి వారసులుగా చేయడానికి మార్గాన్ని సిద్ధపరిచాడు? ఏ ఉద్దేశంతో ఆయన అవమానపరచబడ్డాడు, నిందించబడ్డాడు, సిలువ మరణం పొందాడు? ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట, ఎందుకు ఆయన వచ్చాడు, మీరు చేస్తున్నదేంటి? మీ ప్రవర్తనను గురించి ఒక్కసారి ఆలోచన చేసుకోండి. నిజంగా విమోచించబడ్డావా? అయితే దేవుని మందిరం పాడైపోయింది, కట్టుకునే ప్రయత్నం చేయి. నిజంగా క్రీస్తు వారిని అంగీకరించావా? నిజంగా రక్షించబడ్డావా? అయితే మందిరం పాడైపోయింది, దేవుని మందిరం పాడైపోయింది, దేవుని సంఘం పాడైపోయింది. సంఘము అంటే ఏంటి? మందిరం అంటే ఏంటండి? నీ శరీరము నా శరీరమే కదా, నీ దేహము నా దేహమే, ఆయన ఆలయము, ఆయన మందిరము పాడైపోయింది. దానిని కట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి కదా. కానీ నువ్వేం చేస్తున్నావు? ఇల్లు కట్టుకుంటున్నావు, లేకపోతే నీ కొరకు నీ ఆలోచన చొప్పున నీ జీవితాన్ని నువ్వు జీవించే ప్రయత్నం చేస్తున్నావు. విడిపించబడ్డావు, రక్షించబడ్డావు, క్రీస్తు వారిని అంగీకరించావు, ఆయన రక్తంలో నువ్వు కడగబడ్డావు, పరిశుద్ధపరచబడ్డావు. బాగానే ఉంది, పరిశుద్ధపరచబడ్డాను అని ఒప్పుకుంటున్నావు. అయితే ఇప్పుడు నీ ప్రవర్తన ఏంటో ఒక్కసారి ఆలోచన చేసుకునే ప్రయత్నం చేయి. మందిరము పాడైపోయింది, దేవుని మందిరము పాడైపోయింది. దానిని సరిచేసుకోవాల్సిన అవకాశాన్ని దేవుడిచ్చాడు. ఇజ్రాయిల్ ఆనాడు యూదులకి విమోచించాడు. ఆనాడు యూదులను, మనల్ని ఈ లోకంలో నుంచి ఆయన విమోచించాడు. మందిరము కట్టబడడానికి నా హృదయం కట్టబడాలి. నాతోటి ఉన్న సంఘం అంటే ఏంటి? విశ్వాసుల సమూహమే కదా. క్రీస్తు వారిని అంగీకరించిన వారి యొక్క సమూహమే సంఘము. అందులోనే ఆయన నివాసం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన మందిరం అదే. నాలుగు గోడలు కాదు, నాలుగు గోడలు కాదు ఆయన ఉద్దేశం. నాలుగు గోడలు పడిపోయాయని ఆ రోజు ఫిజికల్గా ఆయన మాట్లాడి ఉండొచ్చు, కానీ ఈనాడు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నది సంఘము అని అంటే విశ్వాసుల సమూహము. ఎవరు కూడా సరిగా లేరు, ఎవరి హృదయం కూడా సరిగా లేదు, ఎవరి ఆలోచన విధానం కూడా సరిగా లేదు, ఎవరి ప్రవర్తన కూడా సరిగా లేదు. సరంబి వేసిన ఇళ్ళ కొరకు తాపత్రయపడుతున్నారు, కంఫర్టబుల్ లైఫ్ కొరకు తాపత్రయపడుతున్నారు. ఎవరి ఆలోచనలు వారిని నడిపిస్తూ ఉన్నాయి. ఒక్కసారి మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించండి అంటున్నాడు కదా. మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకోనండి. ఆలోచించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందా లేదా? ఎవరంతకు వారము ఆలోచన చేద్దాం.